గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ప్రభుత్వం నలభై రెండు శాతాన్ని బీసీలకు సంబంధించినటువంటి న్యాయమైన సమస్య రాహుల్ గాంధీ గారు భారత్ జోడో పాదయాత్ర లోపల జిస్కా ఇస్సదారి ఇసుకా భాగ్యధారి కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి జిస్కా ఇస్సదారి ఇస్కా భాగ్యదారి అనే ఒక నినాదంతో ఆ రోజు కా కామారెడ్డి డిక్లరేషన్లో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే ప్రక్రియలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలోపట అసెంబ్లీలో తీర్మానం చేసి అన్ని రాజకీయ అన్ని యొక్క శాసనసభలో అన్ని పార్టీల యొక్క అభిప్రాయం తీసుకొని ఆ తీర్మానాన్ని రాష్ట్ర గవర్నర్ పంపించి ఆ గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి మరి ఆర్డినెన్స్ రూపకంగా మరి ప్రభుత్వం చేయాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు బలహీన వర్గాలకు సంబంధించిన నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ని అమలు చేసే ఒక ప్రక్రియ ప్రభుత్వం పూర్తి చేయడం జరిగింది మరి పూర్తి చేసిన సందర్భంలోపట ప్రజలకు ఇచ్చిన మాట ఆ రోజు తెలంగాణ సోనియా మా తల్లి ఆంధ్ర రాష్ట్రంలోపట కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోయినా కూడా లెక్క చేయకుండా తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట తెలంగాణ ఇచ్చి తీరింది అదేవిధంగా బలహీన వర్గాలకు సంబంధించిన కామారెడ్డి డిక్లరేషన్ బట ప్రభుత్వం ఇచ్చిన మాట ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మల్లికార్జున కార్గే గారు రాహుల్ గాంధీ గారు ఆలోచనను అమలు చేసి బలహీన వర్గాలకు న్యాయం చేయాలని ఒక బిల్ పాస్ చేసి ఆ బిల్లును అక్కడికి పంపిస్తే ఇప్పటి వరకు గవర్నర్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దాన్ని అమలుపరచలే అమలుపరచపోగా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత మొత్తం నిర్వర్తించి బలహీన వర్గాల పక్షాన మేము ఖచ్చితంగా ఉంటామని చెప్పి ఇచ్చిన మాట అమలు చేసినాం మరి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా ఇలా భేషజాలకు కానీ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలకు కానీ కాదు ప్రజలు భారతదేశంలో కేంద్రంలో మీదకి అవకాశం ఉన్న ఇచ్చిండు మరి ఈ రాష్ట్రంలో ఈ జిల్లాకు సంబంధించిన కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ కానీ కానీ అదేవిధంగా కిషన్ రెడ్డి గారు కానీ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మీరు ఎంపీలుగా మీరున్నారు మరి కేంద్రాన్ని ఒప్పించాల్సిన బాధ్యత మీపై ఉన్నది మరి దయచేసి ఈరోజు అఖిల భారత మన కాంగ్రెస్ పార్టీ నిర్ణయానికి ఈరోజు మన తెలంగాణ బీసీ ఐక్యవేదిక జయంట్ యాక్షన్ కమిటీ బంధుకు గౌరవ్ జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోపట పూర్తిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పిసిసి అధ్యక్షులు మా మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ జిల్లాకు సంబంధించిన బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మా సహోదరుడు బొన్న ప్రభాకర్ గారు అదేవిధంగా మా కుండ సురేఖ గారు కానీ మా ఆది శ్రీనివాస్ గారు కాదు బలహీన వర్గాలకు సంబంధించిన మా వాకి శ్రీయారు కానీ ఎంతమంది అయితే మా రాష్ట్ర మంత్రివర్గంలో బలహీన వర్గాలకు సంబంధించిన మంత్రులు మన గౌరవ ముఖ్యమంత్రి గౌరవ పీసీసీ అధ్యక్షుల నేతృత్వంలో పట బీసీలకు సంబంధించిన ఐక్యవేద్య జాయింట్ యాక్షన్ కమిటీకి ఈ జైతాల్ జిల్లాలో పూర్తి బంధును మేము విజయవంతం చేయాలని ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా బీసీలకు మేము మద్దతుగా మేము బంధుల్లో విజయవంతం చేయాలని మేము పిలుపునిచ్చి మేము ఈరోజు వాటితో వ్యాపారస్తులం కానీ అన్ని వర్గాల విజ్ఞప్తి చేయడం జరుగుతుంది మరి ఏది ఏమైనా కూడా చేయాల్సినటువంటి బాధ్యత కేంద్రంలో కేంద్ర ప్రభుత్వాన్ని మన భారతీయ జనతా పార్టీ మోడీది మరి మోడీ ఆ ఈ రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మరి ఈ యొక్క ప్రక్రియను కూడా మొత్తం కంప్లీట్ చేసి రాష్ట్రపతి దగ్గర ఆగినటువంటి ఆర్డినెన్స్ను వెంబడే అమలు చేసి నలభై రెండు శాతాన్ని అమలు పరిచే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మన బలహీన వర్గాల ఐక్యవేదికి సంబంధించినటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని వర్గాల బయల బలైన వర్గాల ఐక్యవేదిగా సంఘ నాయకులకు కూడా మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మా మద్దతు పూర్తిగా ఉంటుంది ఈ అంశం లోపల పార్టీ కానీ పార్టీ అధ్యక్షులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది అనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ దయచేసి మా మిత్ర మీడియా మిత్రులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మేమందరం కూడా నిజాయితీగా చిత్తశుద్ధితో మేము పనిచేస్తున్నాం ఎక్కడ కూడా రాత్రి పదకొండున్నర వరకు అసెంబ్లీ జరిగింది టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా ఆ అసెంబ్లీలో వారి తీర్మానానికి మద్దతు ప్రకటించారు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా వారు మద్దతు ప్రకటించారు ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వంలో వారు ఉన్నారు కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఎంతమంది ఉన్న అంతమంది మరి అరవింద్ కుమార్ ఇక్కడ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులుగా మన గౌరవీలు వారు ఉన్నారు బీసీ బిడ్డ అంటాడు కదా అదేవిధంగా బండి సంజయ్ గారు బీసీ బిడ్డ అంటారు కదా మరి మీరు చేయాల్సిన బాధ్యత నిర్వర్తించాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా